అమ్మాయికి పూర్వజన్మలో పుట్టిన పిల్లలు వాళ్ళు వృద్ధులైపోయారు. ఈ అమ్మాయి ఇప్పుడు పుట్టి చిన్నగా ఉంది. అయితే ఆ విషయాలు, వాళ్ళ పేర్లు, వాళ్ళ పరిసరాలు, ఆ ఇల్లు, ఆ ఇంట్లో ఏ రూమ్లో ఏ మూల ఏముంటుంది అని చూడడం మొదలుపెట్టింది అమ్మాయి, చిన్న అమ్మాయి. అలా చెప్పలేరు కదా, ఎక్కడో వేరే చాలా దూరంలో ఉన్న ఇంట్లో విషయాలు చిన్నపిల్లలు వెళ్ళి చూస్తే అన్నీ యాజ్ it ఈజ్గా అంతే ఉన్నాయి. అందుకని మహాత్మా గాంధీ కూడా ఆయన ఉన్న టైంలో అనమాట ఇది. అందుకని మహాత్మా గాంధీ కూడా ఆ అమ్మాయితో మాట్లాడి, ఆ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి, ఆయన చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయి, ఆయనకు నమ్మకం ఉంది అయినా సరే ఆ ఆశ్చర్యపోయి అందరికీ దాన్ని తెలియజేశారు అప్పట్లో. అంటే ఇవన్నీ డైరెక్ట్గా వాళ్ళ కంటితో చూసి వాళ్ళే వాళ్ళతో మాట్లాడి జరిగితే నమ్ముతారు ఒక్కోసారి కొందరు, లేకపోతే నమ్మరు. ఆ నమ్మటం నమ్మకపోవడం అనేది కూడా భగవంతుని యొక్క ఆశీస్సుల మీద ఆధారపడి ఉంటుంది. నమ్మి సాధన చేయడానికి వాళ్ళకి ఇంకా టైం.